హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Please వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, దయచేసి బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసుకోండి. నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. సరే, ఫోన్ కొంచెం హ్యాంగ్ అయిపోయింది, వీడియోస్ వీడియోస్ అని చెప్పేసి అందుకే వీడియోస్ చేయలేదు నేను నైట్. సో ఈ రోజు అయితే ఇంకా వీడియోస్ చేస్తున్నాను. సో దయచేసి నా ఈ బిగ్ బాస్ రివ్యూని సపోర్ట్ చేసి ముందు తీసుకెళ్తారని అయితే ఆశిస్తున్నాను. సో ఈ రోజు అయితే వామ్మో, హౌస్లో ఇంత సేఫ్ గేమర్స్ ఉన్నారా అనిపించింది నాకు, నిజంగా చెప్తున్నా. ముఖ్యంగా ఫస్ట్ ప్రైజ్ ఇమాన్యుయల్కి ఇవ్వాలండి. సెకండ్ ప్రైజ్ వచ్చేసి లేదు ఫస్ట్ ప్రైజ్ ఇద్దరికి ఇవ్వాలి, ఇమాన్యుయల్కి అండ్ పవన్ కళ్యాణ్కి. ఇద్దరు సేఫ్ గేమర్సే అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఇప్పుడు తనుజతోటే తిరుగుతూ ఉంటారు ఇద్దరు, మళ్ళీ తనుజనే నామినేషన్ చేయాలనుకుంటారు, తనుజతోటే పులిహోర కలుపుతూ ఉంటారు ఇద్దరు, తనుజనే నామినేషన్ చేయాలనుకుంటారు, తనుజతోటే కంటెంట్ ఇస్తారు ఇద్దరు, తనుజనే నామినేషన్ చేయాలనుకుంటారు ఇద్దరు. <laughs> పెద్ద జోక్ కదా. సో అట్లుందనమాట హౌస్లో. సో మీ ఒపీనియన్ ప్రకారం ఎవరు సేఫ్ గేమ్ ఆడుతున్నారు, ఎవరు హానెస్ట్గా రియల్గా ఉన్నారు హౌస్లో అనేది కామెంట్ చేయండి. నాకు మాత్రం శ్రీజ రీఎంట్రీ కావాలని మళ్ళీ కోరుకుంటున్నా. శ్రీజ రీఎంట్రీ కావాలనుకున్న వాళ్ళు మాత్రం కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో తండ్రి వైన్ నుంచి హౌస్లో కూతురు ఆగమైపోయారు, అల్లుడు తిరగబడ్డాడు అనమాట హౌస్లో. ఇద్దరు అల్లుళ్ళు, ఒక్కళ్ళు కాదనమాట. సో అల్లుళ్ళు తిరగబడేసరికల్లా కూతుళ్ళు అన్యాయం అయిపోతున్నారు. పెద్ద కూతురికి అయితే పెద్దగా అన్యాయం జరుగుతుంది. మన పెద్ద కూతురు తనుజ, ఇద్దరు అల్లుండ్లు, ఒకళ్ళు గర్ల్ ఫ్రెండ్, ఒకళ్ళు లవరు, ఒకళ్ళు హస్బెండ్ అనమాట, ఇమానుయల్ అండ్ పవన్ కళ్యాణ్. సో వీళ్ళ గురించి మాట్లాడుకుంటే కనుక ఏం జరిగింది, నామినేషన్స్ అయిపోయినాయి. అయిపోయిన తర్వాత కిచెన్లోకి దివ్య అండ్ మాధురి ఇద్దరు ఉంటారు. సో గౌరవ్ వస్తాడు. గౌరవ్ వచ్చి ఏమంటాడు, దివ్య అడుగుతుంది అనమాట, ఏంటి ఎందుకు ఆయుషని నువ్వు సేవ్ చేస్తావు అని చెప్పేసి అడుగుతుంది అనమాట దివ్య, సారీ మాధురి గారు, దువ్వాడ మాధురి గారు. సో గౌరవ్ అంటాడు, నాకు ఇమ్ము చెప్పాడు సేవ్ చేయమని, నన్ను నామినేషన్ చేయడానికి ఎవరు పేరు ఎవరు లేరు అంటే నన్ను సేవ్ చేద్దాం అనుకున్నారంట. సో అందుకే నేను ఆయుషని సేవ్ చేద్దాం అనుకున్నాను, నన్ను వాళ్ళు నామినేషన్ నుంచి సేవ్ చేస్తున్నారు. సో తను నాకు అవకాశం వస్తే నేను సేవ్ చేయాలని చెప్పాను, నేను మాట ఇచ్చాను, అందుకే నేను నామినేషన్ నుంచి ఆయుషని సేవ్ చేస్తాను అని అయితే నేను చెప్పాను అని అంటాడు. ఏంటి ఇమ్ము చెప్పాడా నామినేషన్ నుంచి సేవ్ చేయమని చెప్పేసి? అసలు నీ పేరే లేదు నామినేషన్లో, అలా ఎలా అలా ఎలా అసలు నువ్వు ఎవరినైనా సేవ్ చేయాలనుకున్నప్పుడు డిస్కషన్ చేయాలి కదా, అంటే ఏమైనా గ్రూప్ గేమ్ డిస్కషన్ చేయనీకి ఆయన ఇష్టం ఎవరిని సేవ్ చేయాలనుకునేది. కాకపోతే వాళ్ళ వల్ల ఒక బాండింగ్ లాగా ఏర్పడుతుంది. ఇమానుయల్ ఎందుకో ఈ ఆయేషాకి దగ్గర అవుతున్నాడేమో అనిపిస్తుంది అనమాట నాకు. ఇన్ని రోజులు తనుజతో పులిహోర కలిపింది కదా, తనుజతో కంటెంట్ ఇచ్చింది కదా, ఇంకా పాత వాళ్ళతో ఇస్తే ఏం బాగుంటుంది చెప్పండి, కొత్త వాళ్ళ దగ్గరికి వెళ్తే బాగుంటుంది కదా అని చెప్పేసి అక్కడ ప్లేట్ ఫిరాయించిండు. ఈ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వచ్చినప్పటి నుంచి ఇమానుయల్ మొత్తం వైల్డ్ కార్డులతోటే ఉంటున్నాడు అనమాట. పాత వాళ్ళని మొత్తం తగ్గించుకున్నాడు, పాత వాళ్ళతో ఉండడం లేదు.
సో, ఇంకా అయిపోయిన తర్వాత ఇంకా తనుజ అప్పుడే వస్తదనమాట. చూసావా ఆయేషాని సేవ్ చేయమని చెప్పింది ఇమ్ము అంట. అంటే అమ్మా! ఎంత సేఫ్ గేమర్ అసలు. నన్ను కళ్యాణ్‌ను నామినేషన్ చేయకుండా ఉంటే గనక చెయ్యు, ఎందుకు చేయట్లేదు? నువ్వు చేస్తావనే కదా నేను టికెట్ ఇచ్చానని చెప్పేసి అక్కడ వాయిస్ రేజ్ చేస్తున్నాడు. అంతలా ఏముంది నన్ను నామినేషన్ చేయనీకి అని చెప్పేసి తనుజ అంటదనమాట. ఇంకా ఈ డిస్కషన్ అయిపోయిన తర్వాత ఇమాన్యుయల్ అండ్ కళ్యాణ్ ఇద్దరు మాట్లాడుకుంటా ఉంటారు. అసలు నిజంగా నాకు డిస్కషన్‌లో ఇద్దరి మీద చాలా బ్యాడ్ ఇంప్రెషన్ వచ్చిందబ్బా! మీరేమైనా అనుకోండి. ఎందుకు అంటే ఇప్పుడు ఇద్దరు తనుజ తోటే కదా తిరుగుతా ఉంది. తనుజనే నామినేషన్ చేయాలనుకుంటున్నారేంటి? తనుజ తోటే కంటెంట్ వచ్చిన వాళ్ళు తనుజనే నామినేషన్ చేయాలనుకుంటున్నారేంటా అనిపించింది. నువ్వెందుకు నామినేషన్ చేయలేదు? నువ్వు కళ్యాణ్ అనేవాడు తనుజకి ఏం చెప్పాలనుకుంటున్నాడు అనుకుంటారనేది ఆడియన్స్ చూస్తారు. నేను నామినేషన్ చేద్దాం అనుకున్నాను తనుజని. నేను ఒక పాయింట్ ఉంది. ఆ పాయింట్‌కి ఇంకేమైనా పాయింట్స్ యాడ్ అవుతాయా అని చెప్పేసి ఆలోచిస్తూ కూర్చున్నప్పుడు నువ్వు తనుజని నామినేషన్ చేస్తా అని చెప్పేసి నన్ను వచ్చి టికెట్ అడిగినప్పుడు నేను ఇంకా నీకు ఇచ్చేసా. ఎందుకంటే తనుజని నామినేషన్ చేస్తావు కదా, కళ్యాణ్ అనేవాడు తనుజ గురించి ఏమని చెప్పి నామినేషన్ చేస్తాడు, దేనికోసం చెప్పి నామినేషన్ చేస్తాడు అని చెప్పేసి ఆ పాయింట్లు నేను నీకు ఇచ్చాను. నువ్వేం చేసినావు? తనుజని చేయలేదు, సంజన గారిని చేసావు. నువ్వు సంజన గారిని చేసినా పర్లేదు, నన్ను నామినేషన్ చేసినా పర్లేదు, కానీ తనుజని చేస్తా అని చెప్పి నా దగ్గర టికెట్ తీసుకొని వేరే వాళ్ళని నామినేషన్ చేస్తా అంటే ప్లేట్ ఫిరాయించినట్టే కదా, సేఫ్ గేమ్ ఆడుతున్నట్టే కదా అని చెప్పేసి మనల్ని అంటాడు అనమాట. లేదన్నా అట్లా కాదన్నా, రమ్య చెప్పాలనుకున్న పాయింట్లు అన్నీ రమ్య చెప్పిందన్నా, ఒక పాయింట్ కూడా నా దగ్గర లేదన్నా అని చెప్పేసి అంటాడు. ఈ విషయం పక్కన పెడితే దువ్వాడ దగ్గర పాయింట్స్ ఉన్నాయి కదా, నువ్వు ఎందుకు నామినేషన్ చేయలేదు? అదే కూసోవా అదేదో ఉంది కదా, పెద్ద లొల్లైంది కదా కిచెన్ టాస్క్లో, ఎందుకు మరి అక్కడ ఎందుకు నీకు పాయింట్స్ దొరకలేవా అనిపించింది. అమ్మ ఒక నిమిషం అనిపించింది. సో అక్కడ ఇక వీళ్ళు మాట్లాడుకుంటారు, నేను ఎప్పుడో వదిలేసిన అన్న తనూజని, నేను మైండ్లోకే తీసేసిన, ఇక నా గేమ్ నేను ఆడతా, ఇన్ని రోజులు ఒకలాగా ఇప్పుడు ఒకలాగా అని డిస్కషన్ చేస్తూ ఉంటారు. ఎంత వెన్నుపోటు పడుస్తున్నారా బాబు మీరు అనిపించింది నాకు నిజంగా. ఈ పిల్లనేమో రమ్య ఏదో మాట్లాడిందని చెప్పేసి ఇక్కడ ఈ అబ్బాయి బ్యాడ్ అవ్వద్దు అని చెప్పేసి, ఎవరు సోల్జర్ బ్యాడ్ అవ్వద్దు అని చెప్పేసి రమ్యను ఏ పారేసిందనమాట నామినేషన్ చేసి. ఎవరు? తనుజ. రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు, నువ్వే చేతులు రాపించుకుంటున్నావు, నువ్వే ముట్టుకునేటట్టు చేస్తున్నావు, నువ్వు లీనియన్స్ ఇస్తున్నావు కాబట్టి ఇదంతా డిస్కషన్ వీడియో వేసిర్రు కదా నాగ్ సారు సోల్జర్కి అండ్ తనుజకి ఇద్దరికి వేసి చూపిస్తే ఈ మట్టి బుర్రకి ఏమర్థమైందో సోల్జర్కి నాకు అర్థం కాదు. కానీ తనుజ ఏం చేసిందంటే నా వల్ల ఇక్కడ వీడు బ్యాడ్ అయిపోతున్నాడేమో, ఈ పిల్ల వచ్చి ఇట్లా మాట్లాడింది కదా, సో ఇట్లా ఈమెకు కౌంటర్ ఇవ్వాలి అని చెప్పేసి ఇక్కడ వాడిని బ్యాడ్ చేయకుండా ఈ పిల్లే స్టాండ్ తీసుకొని సోల్జర్ గురించి మాట్లాడుతూ ఉంటే నువ్వు తనుజని నామినేషన్ చేయాలనుకుంటున్నావు చూడు, సూపర్, నిజంగా సూపర్. ఎందుకు వచ్చావు బిగ్ బాస్ హౌస్కి నాకు నిజంగా అర్థం కావడం లేదు. శ్రీజ ఉండుంటే కనుక కొంచెం నిన్ను రీఫ్రెష్ చేసేదేమో అనిపించింది నాకు.
ఇంకా తనుజని వదిలేసిండంట మరి కళ్యాణ్. చూద్దాం మరి ఎక్కడి వరకు వెళ్తుందో. ఇమానుయల్ కూడా వదిలేసిండు తనుజని. ఇమానుయల్ అంటాడు, చాలా సేఫ్ గేమ్ ఆడుతుంది తనుజ, ఈ వారం మొత్తం చూస్తా, ఈ వారం మొత్తం ఇంకా అట్లనే ఉంటే ఇంకా ఖచ్చితంగా నేను ఇంకా దానికి ఏమైనా పాయింట్స్ యాడ్ అయితే కనుక ఖచ్చితంగా నామినేషన్ చేస్తే, ఏమైనా చేంజింగ్ ఉంటే కనుక నేను నా పాయింట్ని వెనక్కి తీసుకుంటా అని చెప్పేసి ఇమానుయల్ అంటాడనమాట. ఇంకా మళ్ళీ ఏమంటాడు, చూడు కళ్యాణ్ నువ్వు సేఫ్ గేమ్ ఆడుతున్నట్టు అనిపిస్తుంది, నువ్వు ఒకసారి నామినేషన్ చేసి ఉంటే కనుక నీ మీద ఉన్న ఇంప్రెషన్ మొత్తం పోతుంది, చూడు మళ్ళీ నువ్వు సేఫ్ గేమ్ ఆడుతున్నావు, నీ గేమ్ డిస్టర్బ్ అయిపోతుంది. నేనైతే ఎవరితో సేఫ్ గేమ్ ఆడతలేను, అబ్బో ఇమానుయల్లో చెప్పాలి ఈ మాట, నేను ఎవరితో సేఫ్ గేమ్ ఆడతలేను, నా గేమ్ నేను ఆడుతున్నా, నేను అందరితో మంచిగా ఉంటున్నా, నాకు ఎవరి దగ్గర పాయింట్స్ లేవు, తనుజ దగ్గరనే పాయింట్స్ ఉన్నాయి, అందుకే చెప్పేసి నేను తనుజ నామినేషన్ చేద్దాం అనుకున్నా అంటాడు. ఏమంత పాయింట్ ఉందో ఏమో మరి అనిపించింది నాకు నిజంగా. ఏం లేదు, ఆడ నాకు సార్ వచ్చినప్పుడు నా గురించి స్టాండ్ తీసుకోవడం లేదు, నా గురించి సరిగా ఉండడం లేదు అని చెప్పినప్పుడు మనోడు బాధపడ్డాడంట, ఫీల్ అయిపోయిందంట, దాని గురించి నామినేషన్ చేద్దామని అయితే ఉందంట పాయింట్. ఆ బాత్రూంలో లొల్లి పెట్టుకుంటారు కదా, మళ్ళీ పోయి బాత్రూంలో కూడా లొల్లి పెట్టుకుంటారు గట్టి గట్టిగా. తనుజ అండ్ దివ్య ఇద్దరు ఉంటారనమాట. నా మీద అంతగా ఏం పాయింట్స్ ఉన్నాయి వాడికి నన్ను నామినేషన్ చేయనీకి, కళ్యాణ్ మనసు మార్చుకుని నన్ను నామినేషన్ చేయకపోతే గట్టి గట్టిగా అరిచి ఎందుకు చేయలేవు ఎందుకు చేయలేవు అని చెప్పేసి ఒర్రుతా ఉన్నాడు అని చెప్పేసి దివ్యతో ఈమె అంటదనమాట. సో ఆయన వెనకాలనే ఇమానుయల్ వస్తాడనమాట. ఇమానుయల్ వచ్చినప్పుడు ఇమానుయల్కి చెప్పు అడుగు అడుగు అంటే అక్కర్లేదురా నాకు, నేను అడగను ఎవరిని అంటే, ఇప్పుడు నా పాయింట్స్ నాకు ఉన్నాయి, నేను నామినేషన్ చేయాలనుకుంటే నేను చేస్తా. ఇప్పుడు నీకు నాకు దమ్మొస్తుంది, నా పాయింట్స్ నాకు ఉన్నాయి అన్నప్పుడు ఇంకా అసలు వినిపించుకోవద్దు, ఒర్రుతూనే ఉంటారు ఇద్దరు, మస్తు ఘోరాతి ఘోరంగా లొల్లి పెట్టుకుంటారు అనమాట. మనకు ఆఫీస్ కూడా టైం అయిపోతుంది, ఫినిష్ చేసేస్తా 15 నిమిషాల్లో. ఇక మస్తు లొల్లి పెట్టుకుంటారు. లొల్లి పెట్టుకున్న తర్వాత ఏమవుతుందంటే ఇద్దరు చాలా హీట్ ఆఫ్ the మూమెంట్లో ఒకరినొకరు తిట్టుకుంటారు. నేను నీకు హెల్ప్ చేసిన, నువ్వు నాకు హెల్ప్ చేసినావు, నేను నీకు హెల్ప్ చేసిన అన్నాడు. నీ గురించి నేను సేఫ్ గేమ్ ఆడినా అని చెప్పేసి ఇమానుయల్ అంటాడు, నువ్వు నా గురించి ఏం సేఫ్ గేమ్ ఆడలేవు అని చెప్పేసి ఆమెను అంటది, నేను కూడా నీకు సహాయం చేసిన ఏమంటది. ఇక ఇద్దరు లొల్లి పెట్టుకుంటూనే ఉంటారు. అండ్ నామినేషన్స్ పాయింట్స్ వచ్చేసి ఏం లేదు, నాకు సార్ ముంగట కూడా నన్ను ఇన్సల్ట్గా చేసి మాట్లాడినావు, నీకు ఇంత ఈమె గురించి నేను స్టాండ్ తీసుకునేది, ఈమె గురించి నేను ఇంతగా సేఫ్ గేమ్ ఆడినా, పక్కన టబ్బులో నీళ్ళు పోయకుండా నేను వేరేటోళ్ళ దగ్గర పోయి నీళ్ళు పోసి వచ్చిన టబ్బు గేమ్ వచ్చేసరికి, అండ్ ఆ బెడ్ టాస్క్ కూడా నేను నీకే సపోర్ట్ చేసిన, ఏ గేమ్లో నీకు సపోర్ట్ చేయలేదు, రింగ్ టాస్క్లో నాకు ఇమానుయల్ నువ్వు తప్ప ఇంకెవరు లేరు హౌస్లో అని చెప్పేసి నువ్వు నన్ను వచ్చి అడిగినావు కదా అంటే, అవును నేను అందరిని అడిగినా అంటే, అదే మరి నువ్వు నిమిషానికి ఒక తీరు మనసు మార్చుకుంటా ఉంటావు, డెసిషన్స్ మారుతూ ఉంటాయి, నీకు నువ్వు సేఫ్ గేమ్ ఆడుతున్నావు అని చెప్పేసి ఇమానుయల్ అంటా ఉంటాడు అనమాట. నేనేం సేఫ్ గేమ్ ఆడతలేదని చెప్పేసి ఈమంటది, go ahead Emmanuel, go ahead Emmanuel అని చెప్పేసి తనూజ అంటది, నువ్వు కూడా go ahead Tanuja, go ahead Tanuja అని చెప్పేసి ఇమానుయల్ అంటాడు. నెవర్ కేర్, నెవర్ కేర్ అని చెప్పేసి ఇద్దరిది వావ్ సూపర్ గేమ్. ఇప్పుడు రమ్యకి టికెట్ ఇచ్చిండు, ఈమెకి ఇచ్చిండు టికెట్. ఇప్పుడు నువ్వు నన్ను నామినేషన్ చేయాలనుకున్నప్పుడు నువ్వు చేయాల్సింది అంటే రమ్యకి పాయింట్స్ ఉన్నాయి నామినేషన్ చేయాలని, అండ్ నీకు పాయింట్స్ ఉన్నాయి. సో రమ్యకి నేను టికెట్ ఇవ్వకపోతే పార్షాలిటీ చూపించినట్టు అవుతుంది కాబట్టి నేను అందుకే రమ్యకి ఇచ్చిన. సో మీకు నామినేషన్ పాయింట్ ఉన్నప్పుడు మీరు మీరు చూసుకోండి అన్నప్పుడు వావ్ సూపర్ సేఫ్ గేమర్ అంటే అవును నువ్వు కూడా సూపర్ సేఫ్ గేమ్ అని చెప్పేసి ఈయన కూడా ఏ మాత్రం తగ్గకుండా ఈ అబ్బాయి ఏమన్నా వలుకుర్రా, నాకు రివ్యూ ఇస్తే నాకే నెత్తిన వస్తుంది, నాకే దమ్మొస్తుంది, అంతలా వలుకున్నారు, అంత బలం ఏడికిచ్చొస్తుందిరా మీకు, అంతగానో వలుకుంటున్నారు, ఏం తింటుర్రేమో అనిపించింది నాకు. ఇక్కడ కళ్యాణ్ ఎందుకు నువ్వు నామినేషన్ చేద్దాం అనుకున్నావు అని మాధురి అడిగితే కనుక అదే సేమ్ సుమన్ శెట్టి అన్నని నామినేషన్ చేసింది కదా మొన్న, సో సేఫ్గా ఎందుకు నామినేషన్ చేసినావు, వేరే వాళ్ళ మీద పాయింట్స్ ఉన్నా కానీ ఎందుకు నామినేషన్ చేసినావు అని చెప్పేసి అంటాడనమాట. సో దాని గురించి మనోడు నామినేషన్ చేద్దాం అనుకున్నాడంట. సరే ఈ వారం కాకపోతే నెక్స్ట్ వారమైనా సరే నామినేషన్ చేయడానికి అవకాశం ఉంటుంది కదా, నాకు చాలా పాయింట్స్ ఉన్నాయి ఆమె మీద అని చెప్పేసి అంటాడు. అంతగానం పాయింట్స్ ఉన్నాడు మరి ఎందుకు తిరుగుతాడు ఈమె వెనకాల అనిపించింది నాకు. ఇంకా తర్వాత సంజన గారికి నామినేషన్ పాయింట్ గురించి మళ్ళీ ఈ వీడియోకి లొల్లవుతుంది అనమాట. ఎవరికి? సంజన గారికి, కళ్యాణ్కి ఇద్దరికి. నువ్వు ఇన్ని రోజులు నా నామినేషన్ నువ్వు తనుజను ఎందుకు చేద్దాం అనుకుంటున్నావు అంటే నిఖిల్ వచ్చింది కదా, నిఖిల్ వచ్చినప్పటి నుంచి తనుజ నిఖిల్తో తిరుగుతూ ఉందనమాట, నిన్ను వదిలేసింది కాబట్టి నువ్వు నామినేషన్ చేద్దాం అనుకుంటున్నావు అని చెప్పేసి వదులుతూ ఉంటాడు అనమాట. పర్సనల్గా వెళ్ళకండి ఏంటి ఏంటి అని చెప్పేసి ఇద్దరు గట్టి గట్టిగా వదులుకుంటూ ఉంటారు. ఫస్ట్ వీక్ ఏం ఆడినావు, సెకండ్ వీక్ ఏం ఆడినావు, ఒక్క వీక్ ఆడినావు గేమ్, తర్వాత ఏం ఆడుతున్నావు, సొంత ఆమె వెనకాలనే తిరిగి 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 మళ్ళీ ఆమెనే నామినేషన్ చేద్దాం అనుకున్నావు, అసలు క్లారిటీ లేదని చెప్పేసి వదులుతూ ఉంటారు. తర్వాత సంజన గారు ఈ పాయింట్ అన్నది కదా, అన్నసరికల్లా ఇంకా బాత్రూంలోకి పోయిన తనుజ వచ్చి నువ్వు అలా ఎలా అంటావు, ఒక అమ్మాయి క్యారెక్టర్ని అట్లెట్లా డిసైడ్ చేస్తావు అని చెప్పేసి ఒలుతుంది అనమాట తనుజ. నేను నిఖిల్ దగ్గరికి వెళ్ళి నేను ఏమని చెప్పిందా, నిఖిల్ వచ్చి నన్ను అడిగిందా అంటే లేదు నేనే వెళ్ళి అడిగినా అని చెప్పేసి నిఖిల్ అంటాడు అనమాట. అసలు నిఖిల్ హౌస్లో ఉన్నట్టు కనబడతలేడు, ఏడున్నాడో ఏమో నిఖిల్ అనిపించింది. ఆయేషకు పానం బాగాలేదంట, జ్వరం వచ్చిందంట, ఇక గేమ్ కూడా ఆడలేదు ఈరోజు, ఆ 30 సోడాలు తాగిన దాంట్లో. సో ఇట్లా వీళ్ళు నామినేషన్ గురించి మస్తు ఒల్లుకుంటారు. మరి ఎవరు కరెక్ట్ అనిపించింది అనేది మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఒక నిమిషం. ఇంకా సంజన గారితో తనుజకి లొల్లు అయిపోయిన తర్వాత అందరు ఇక వీళ్ళు మాట్లాడుకుంటారా మాట్లాడుకురా అనుకున్నా. ఎందుకు అంటే అంతలా బీభత్సంగా లొల్లైనాయి. తనుజ వర్సెస్ సంజన, తనుజ వర్సెస్ ఇమాన్యుయల్, వీళ్ళ లొల్లి మామూలుగా కాలేదు. నిన్న హడలిపోయింది హౌస్ మొత్తం. ఇంకా నిన్న నాకు అనిపించింది మాధురి గారు ఎందుకు సైలెంట్గా ఉన్నారు నామినేషన్లో అనిపించింది అనమాట. ఆమె ఉంటే బాగుండేదేమో, నామినేషన్ కూడా ఇంకా గట్టిగా వచ్చేవనిపించింది.
సంజన గారు అంటారు కదా, సంజన గారు అంటారనమాట, పెళ్ళైన ఆడపిల్లలతోటే ఉంటున్నారు, పెళ్ళి కాని అమ్మాయిలతోటే ఉంటున్నారు, పెళ్ళైన అమ్మాయిలతో ఉండడం లేదు మీరు, మమ్మీలా మన అని చెప్పేసి ఇట్లా అంటా ఉంటుంది. సో అబ్బాయిలు అమ్మాయిలతో మాట్లాడితే ఇట్లా ఎందుకు అంటారు మీరు అని చెప్పేసి ఇద్దరు లొల్లి పెట్టుకుంటారు ఆ పాయింట్లో. నాకు అలా లొల్లికి కీకలు కీకలకి సౌండ్కి సరిగ్గా అర్థం కాలేదు. సో ఈరోజు వచ్చేసి ఇంకా వాంటెడ్ పేటలో మోస్ట్ వాంటెడ్ క్రిమినల్స్ అనమాట. ఇది టాస్క్ బిగ్ బాస్ ఇచ్చిందనమాట. ఈ వాంటెడ్ పేటకి గ్యాంగ్ లీడర్స్ ఇద్దరు ఉంటారనమాట, మాధురి గారు, సంజన గారు. మాస్ మాధురి, సంజన సైలెన్సర్ అనమాట. ఇంకా ఇమాన్యుయల్ వచ్చేసి నల్లబాలు, తనుజ వచ్చేసి టిల్లు బావ, డెమోన్ వచ్చేసి psycho Samba, Uppada smuggling Srinu, Sai, sugar Shankar, Nikhil, rich Ramalakshmi, Divya, Ramya ఏమో రామ్ పిల్లి అంట, కత్తి కాంతారావు ఏమో సుమన్ శెట్టి. ఇంకా కొత్త కొత్త టాస్కులు అయితే బిగ్ బాస్ అయితే ఇచ్చిండనమాట. ఇట్లా వీళ్ళకి ఈ వాంటెడ్ పేటలో అందరూ కరడుగట్టిన నేరస్తులే ఉంటారనమాట. అందరికీ ఇంకా ఈ వారం మొత్తం కంటెండర్ అయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఈ కంటెండర్ అయ్యే అవకాశం ఈ వారం మొత్తంకి ఉన్నప్పటికీ బ్యాడ్ న్యూస్ ఏంటంటే గ్యాంగ్ లీడర్ చేతుల్లోనే కంటెండర్ అయ్యే అవకాశం, కంటెండర్ అనేది ఉంటుందన్నమాట. ఇంకా ఎవరి గ్యాంగ్లో ఎక్కువ మంది ఉంటే వాళ్ళే కంటెండర్ అవుతారనమాట. సో సంజన గారు అండ్ ఇక్కడ మాధురి గారు, మాధురి గారి గ్యాంగ్ లీడర్కి వచ్చేసరికి ఇమాన్యుయల్ వచ్చిండు. అంటే బిగ్ బాస్ వీళ్ళకి డబ్బులు కూడా వస్తాయి అనమాట. ఎవరి దగ్గర ఎక్కువ డబ్బులు ఉండాలి, ఎవరి దగ్గర ఎక్కువ గ్యాంగ్ లీడర్స్ ఉండాలి అనేది. సో ఇమాన్యుయల్ కూడా ఇక్కడ సేఫ్ గేమ్ ఆడుతున్నాడు. మమ్మీతోటి ఉంటే మమ్మీతోటి ఉంటున్నావు అని చెప్పేసి అంటారని ఇమాన్యుయల్ మాధురి దగ్గరకు వచ్చి ఉన్నాడు అనమాట. సో ఇమాన్యుయల్, పవన్ కళ్యాణ్, తనుజ, దివ్య, ఇంకెవరున్నారు, ఇంకా ఎవరెవరో ఉన్నారులే, నా పేర్లు కూడా ఆ ముఖాలు చూస్తే గుర్తుపట్టనీకే వస్తలేదు. ఇంకా సుమన్ శెట్టి, రీతు దొంగలు అనమాట. తనుజ కూడా దొంగలే, వీళ్ళందరూ దొంగలే అనమాట. ఇంకా గోలీ సోడా అయితే ఒక టాస్క్ అయితే ఇస్తారు. గోలీ సోడా బాటిల్ వాలా అనే టాస్క్ ఒకటి ఇచ్చినప్పుడు 50 సోడాలు కొట్టి, 50 సోడా, అక్కడ 50 సోడాలు ఉంటాయి. సోడాలన్నీ ఇట్లా కొట్టాలన్నమాట. టకటకా కొడతారనమాట. దాంట్లో నుంచి 30 సోడాలు తాగాలన్నమాట. గెలిచిన వాళ్ళకి 2000 పైసలు అయితే వస్తాయన్నమాట. సో ఫస్ట్ ప్రైజ్ అయితే ఎవరికి వస్తుంది, మన మాధురి గారికి వస్తుంది. కానీ 30 సోడాలు ఎట్లా తాగిర్రో ఏమో అనిపిస్తుంది నాకు. ఏంటి ఆ సోడాలు తాగితే ఏమన్నా అయితే ఏంటి పరిస్థితి చెప్పండి? కరెక్ట్ కాదు కదా గన్ని సోడాలు. ఏం బిగ్ బాస్ సోడాల టాస్క్ పెడతావు నువ్వు, హెల్త్కి మంచిదా? ఒక్క సోడా తాగుతున్నా ఎట్లా అనిపిస్తుంది. ఇమానుయల్ మాత్రం ఎత్తిన సీసా దించకుండా తాగుతున్నాడు సోడాలన్నీ. మీరు గమనించారో లేదో, ఎత్తిన సీసా దించకుండా తాగుతున్నాడు. ఇక్కడ సైడ్ డెమోన్ పవన్, రమ్య ఇద్దరు 14 సోడాలేమో తాగిర్రు, వీళ్ళేమో 26 సోడాలు తాగిర్రు, 22 సోడాలు తాగిర్రు.
వాళ్ళు 16 తాగిరు. ఎత్తిన సోడా దించకుండా తాగిరు ఈ గేమ్లో అయితే. సో ఇక మాధురి గారే గెలిచారు అనమాట. ఇక్కడ సంజన గారి టీం అయితే ఓడిపోయింది. ఇటుక ఇటుక పెడితే ఇల్లు అవుతుంది, మాధురి అక్కతో పెట్టుకుంటే లొల్లు అవుతుంది. ఇదైతే కరెక్టే కదా. సో అక్కడైతే వీళ్ళను పొగిడిరు అనమాట. అండ్ సంజన గారిని తీసుకుపోయి స్విమ్మింగ్ పూల్లో పడేసిరు. అంటే ఓడిపోయిన వాళ్ళు ఎవరినైనా ఒకరిని స్విమ్మింగ్ పూల్లో పడేయాలన్నప్పుడు సంజన గారిని తీసుకుపోయి స్విమ్మింగ్ పూల్లో దుంకేసారు. కానీ ఆమె బాలింత కదా, నాకు ఆమె ఏం చేసినా కానీ ఆమె బాలింత కదా, బాలింత కదా అని ఒక పాయింట్ అయితే వస్తుందన్నమాట. సో దాని తర్వాత సంజన గారి అయితే ఇక పైసలు దొంగతనం అయిపోతాయి. సంజన గారి పైసలు దొంగతనం అయిపోయిన తర్వాత ఇట్లా దొంగతనం చేస్తే మేమైతే గేమ్ ఆడం, ఏంటి దొంగతనం, మూడ్ మొత్తం చెడగొట్టిరు అని చెప్పేసి ఇంకా సంజన గారు అయితే అంటారనమాట. సో ఇది ఎపిసోడు, ఈ రివ్యూ ఇంతేనండి. ఎలా ఉందో కామెంట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంతకీ హౌస్లో ఎవరు కరెక్ట్, ఇమాన్యుయల్ మోసం చేస్తున్నాడా, సేఫ్ గేమ్ ఆడుతున్నాడా అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్, నాకు ఆఫీస్ టైం అయింది.